కురుక్షేత్ర రణరంగం. సైన్యాలు నిశ్శబ్దంగా ఉన్నారు. అర్జునుడి రథం మధ్యలో నిలిచి ఉంది. అర్జునుడి ముఖంలో విషాదం. కృష్ణుడు రథసారథిగా ఉన్నాడు.
అర్జునుడు దీనంగా చేతులు జోడించి, కృష్ణ, నా గురువులు, తాతలు, నా సోదరులు వీరంతా ఈ యుద్ధభూమిలో నాకోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. వీరందర్నీ చంపి రక్తంతో తడిసిన ఈ రాజ్యాన్ని నేను పాలించలేను. యుద్ధం చేయకుండా పారిపోవడం కంటే భిక్షాటన చేసి బతకడం మేలు. నాకు ధర్మమేమిటో అర్థం కావడం లేదు. నాకు దారిచూపు మాధవా. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అర్జునుడి భుజంపై చెయ్యి వేసి, అర్జునా, ఈ యుద్ధ సమయాన ఈ పిరికితనం, అజ్ఞానం నీకెందుకు? శూరుడివైన నీవు ఇలాంటి అసమయపు మాటలు మాట్లాడ్డం సరికాదు. నీవు దేనికోసం దుఃఖిస్తున్నావో అది ఏమిటో తెలుసా? నీవు మరణించే వాటి గురించి బాధపడుతున్నావు. మరణించని దాని గురించి నీకు తెలియదు. అందుకే నీ ఈ విషాదం. లెమ్ము, ధైర్యం తెచ్చుకో. అర్జునుడు, మాధవ, నా మనసు యుద్ధానికి సిద్ధంగా లేదు. ఈ బంధాలన్నీ నా హృదయాన్ని బలంగా పట్టిగుంచాయి. నాకు ఉపశమనం కావాలి. శ్రీకృష్ణుడు రహస్యాన్ని వివరిస్తున్నట్లుగా, పార్థ, నీవు ఎవరి మరణం గురించి భయపడుతున్నావో వారికసలు మరణమే లేదు. వారి శరీరం మాయం అవుతుంది తప్ప లోపల ఉన్నది ఆత్మ. దానికి చావు లేదు, పుట్టుక లేదు. అది శాశ్వతం, సత్యం. అగ్ని దానిని కాల్చలేదు, నీరు దానిని తడపలేదు. అది మార్పు లేనిది, నిత్యం. మనిషి పాత బట్టలు తీసి కొత్తవి వేసుకున్నట్లే ఆత్మ కూడా పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఈ యుద్ధంలో నువ్వు చేసేది ఈ ఆత్మకి కొత్త వస్త్రం ఇవ్వడానికి సహాయం చేయడమే తప్ప ఎవరినీ చంపడం కాదు. ఆత్మకు మరణం లేనప్పుడు నీవు దుఃఖించడం వృధా. నీవు జ్ఞానంతో నిలబడు, భయంతో కూర్చోవద్దు. అర్జునుడు, కృష్ణ, ఆత్మ శాశ్వతమని అర్థం అయ్యింది. కానీ నేను ఈ బంధువులను చంపడం ద్వారా పాపం కూడగట్టుకుంటాను కదా. నాకు ఏ పాపం అంటకుండా కర్మ చెయ్యడం ఎలా? శ్రీకృష్ణుడు పాపం అంటకుండా కర్మ చేసే విధానాన్ని వివరిస్తూ, ఓ అర్జునా, నీవు అడిగిన ప్రశ్న చాలా ముఖ్యమైనది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. కర్మ చెయ్యడానికే నీకు హక్కు ఉంది. కాని దాని ఫలితం అంటే జయము అపజయము మీద నీకు ఏమాత్రము హక్కు లేదు. నీవు ఫలితం ఆశించి ఏ పని చేసినా దాని యొక్క ఫలం అంటే పుణ్యం లేదా పాపం తప్పకుండా నిన్ను అంటుకుంటుంది. నీవు ఫలితాన్ని ఆశించకుండా కేవలం నీ ధర్మంగా, కర్తవ్యంగా మాత్రమే పనిచేస్తే ఆ కర్మబంధం నిన్ను అంటదు. ఈ యుద్ధం నీకు కేటాయించిన కర్తవ్యం. నీవు యుద్ధం చెయ్యి, రాజ్యాన్ని ఆశించకు. ఈ కర్మను నా సేవగా భావించు. అప్పుడు ఆ కర్మ నిన్ను బంధించదు. అర్జునుడు, మాధవ, ఫలితాన్ని ఆశించకుండా పనిచేయడం చాలా కష్టం కదా. నా మనసు అటువైపు వెళ్లకుండా ఈ కర్మను నేను ఏ విధంగా నియంత్రించాలి? శ్రీకృష్ణుడు, నిస్వార్థ కర్మ కోసం మనసును స్థిరం చేసే విధానాన్ని వివరిస్తూ, పార్థ, ఫలితాన్ని కోరని వాడే నిజమైన యోగి, అతడే స్థితప్రజ్ఞుడు. విజయం వచ్చినా, ఓటమి వచ్చినా, సుఖం వచ్చినా, దుఃఖం వచ్చినా, చలి వచ్చినా, వేడి వచ్చినా, ఈ ద్వంద్వాలను అంటే జంట భావనలను సమానంగా స్వీకరించడమే నిజమైన యోగం. ఇంద్రియాల ద్వారా వచ్చే సుఖం తాత్కాలికం, అది దుఃఖానికి కారణమవుతుంది. కాని ఆత్మజ్ఞానం వల్ల కలిగే ఆనందం శాశ్వతమైనది. నీ బుద్ధిని ఆ శాశ్వత ఆనందం వైపు కేంద్రీకరించు. కోరికలు, కోపం ఇవే నీ నిజమైన శత్రువులు. ఇవి ఇంద్రియాల ద్వారా బయటకు వచ్చి నీ బుద్ధిని పాడు చేస్తాయి. ముందుగా ఈ శత్రువులపై విజయం సాధించు. అర్జునుడు, కృష్ణ, నా మనస్సు గాలిలాగా పరుగులు తీస్తోంది. దాన్ని స్థిరంగా ఉంచుకోవటం ఎంత కష్టం. శ్రీకృష్ణుడు చంచలమైన మనస్సును నియంత్రించే మార్గాన్ని చెబుతూ, అర్జున, నీవు చెప్పింది నిజమే. మనస్సు చంచలమేదే, అదుపు చేయడం చాలా కష్టం. కాని రెండు సాధనాల ద్వారా దాన్ని నియంత్రించవచ్చు. అభ్యాసం అంటే పదే పదే ప్రయత్నం, వైరాగ్యం అంటే ఫలితంపై కోరిక లేకపోవడం. ఏకాంతంగా కూర్చుని మనసును కేవలం నాపై అంటే పరమాత్మపై లేదా ఓంకారంపై కేంద్రీకరించు. మనస్సు పక్కకు పారిపోయినప్పుడల్లా దాన్ని ప్రేమగా బలవంతం చెయ్యకుండా మళ్లీ తీసుకురా. నీవు నీ మనస్సును సరిగా నియంత్రించగలిగితే అదే నీకు గొప్ప మిత్రుడిగా మారుతుంది. నీ మనస్సు నియంత్రణలో లేకపోతే అదే నీకు అతిపెద్ద శత్రువు అవుతుంది. ఆహారం నియమం. ధ్యానం, యోగం కోసం నీవు ఆహారంలో, నిద్రలో కూడా నియమాన్ని పాటించాలి. అతిగా తినడం, అతిగా నిద్రపోవడం రెండూ సరికాదు. సమతుల్యమైన జీవనం ధ్యానానికి తోడ్పడుతుంది. అర్జునుడు, కృష్ణ, నా మనస్సు అదుపులో ఉండట్లేదు. నాకు ఏదైనా సులువుగా ఉండే, నాలాంటివాడు త్వరగా సాధించగలిగే మార్గం చెప్పవా? శ్రీకృష్ణుడు అన్నిటికంటే సులువైన గొప్ప మార్గాన్ని వివరిస్తూ, పార్థ, నీవు కోరిన సులువైన అత్యంత మధురమైన మార్గమే భక్తి యోగం. భక్తి అంటే కేవలం పూజలు చేయడం కాదు, నన్ను సంపూర్ణంగా, సందేహం లేకుండా ప్రేమతో నమ్మడం. నీవు ఏ పని చేసినా దాన్ని నాకు అర్పించు. నువ్వు తినేది, దానం చేసేది, తపస్సు చేసేది, ప్రతి కర్మను నా సేవగా భావించు. అప్పుడు నీవు కర్మబంధాల నుండి విముక్తుడివవుతావు. నాపై సంపూర్ణ భక్తిని ఉంచిన వారికి నేను ఎప్పుడు తోడుంటాను. వారి యోగక్షేమాలన్నీ నేనే చూసుకుంటాను. నీవు నాకు పత్రం, పుష్పం, ఫలం, తోయం అంటే ఆకు, పువ్వు, పండు, నీరు ఏది సమర్పించినా ప్రేమతో ఇస్తే దాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తాను. అర్జునుడు, దేవా, నువ్వు కేవలం నా స్నేహితుడివి, రథసారథివి అని నాకు ఇంతవరకు తెలియదు. నా భక్తికి పూజకి అర్హుడివని నేను ఎలా తెలుసుకోవాలి? శ్రీకృష్ణుడు తన దివ్య శక్తిని, విశ్వంలో తన ఉనికిని వివరిస్తూ, ఓ అర్జున, నువ్వు నన్ను మానవుడిగా మాత్రమే చూస్తున్నావు. కాని ఈ విశ్వమంతా నా రూపమే. సృష్టిలో ప్రతి గొప్ప శక్తిలో, ప్రతి అద్భుతమైన వస్తువులో నా ఉనికి ఉంది. నేను కాంతుల్లో సూర్యుడిని, నేను వేదాలలో సామవేదం, నేను మనుషులలోని తేజస్సుని, బుద్ధిని, నేను సర్వజీవుల హృదయంలోని ఆత్మను. ఈ సృష్టిలో ఏది గొప్పగా శక్తివంతంగా కనిపిస్తుందో అదంతా నా విభూతి, అంటే నా శక్తి యొక్క అంశం వలనే. ఈ మొత్తం సృష్టి కేవలం నా యొక్క చిన్న అంశం మాత్రమే. నువ్వు చూసే ప్రతి అద్భుతం వెనుక నేనే ఉన్నాను. అర్జునుడు, దేవా, నీ గురించి ఇంత గొప్ప సత్యం నాకు ఇంతవరకు తెలియదు. నువ్వు కోరితే నీ ఆ దివ్య రూపాన్ని ఒక్కసారి చూడాలని ఉంది. నా కళ్లకు ఆ శక్తిని ప్రసాదించు. కృష్ణుడు అర్జునుడికి దివ్య దృష్టిని ఇచ్చి తన విశ్వరూపాన్ని చూపిస్తాడు. అర్జునుడు భయంతో భక్తితో వణుకుతాడు. కృష్ణుడు విశ్వరూపంలో గంభీరంగా, పార్థా, చూడు, గతం, వర్తమానం, భవిష్యత్తు అంతా నాలోనే చూడు. ఈ కౌరవులు యుద్ధంలో పాల్గొన్నవారంతా ఇప్పటికే నశించిపోయారు. నేను కాలస్వరూపుణ్ణి. లోకాలను లయం చేయడానికి నేను ఇక్కడ సిద్ధంగా ఉన్నాను. నువ్వు కేవలం ఒక నిమిత్త మాత్రమే. నా చేత నిర్ణయించబడిన పనిని నువ్వు చేస్తున్నావు. భయాన్ని విడిచిపెట్టు. నువ్వు యుద్ధం చేయకపోయినా జరగాల్సిన నాశనం జరుగుతుంది. నువ్వు నీ కర్తవ్యాన్ని ఆచరించు. ఈ విశ్వంలో జరిగే లయం, సృష్టి అంతా నా ఆధీనంలోనే ఉంటుంది. అర్జునుడు, ఓ దేవా, క్షమించు, నా తప్పుని క్షమించు. నా అజ్ఞానం తొలగిపోయింది. నాలో ఆ దివ్య రూపాన్ని చూసే శక్తి లేదు. దయచేసి నీ ప్రశాంతమైన కరుణమయమైన కృష్ణ రూపంలోకి మళ్ళీ రా. శ్రీకృష్ణుడు మళ్లీ కృష్ణ రూపంలోకి వచ్చి శాంతంగా, అర్జునా, ఇప్పుడు నీకు కర్మ, జ్ఞానం, భక్తి, నా రూపం అన్నీ తెలిసాయి కదా. నువ్వు ఏ పని చేసినా దానికి నీ శ్రద్ధ అంటే నమ్మకం చాలా ముఖ్యం. నువ్వు చేసే తపస్సు, దానం, నువ్వు తీసుకునే ఆహారం, ప్రతి దాంట్లోనూ సాత్విక గుణాన్ని, అంటే మంచి ప్రశాంతమైన గుణాన్ని పెంచుకో. కోరికలు, అహంకారం లేకుండా చేసే చిన్న పని కూడా ఫలితం ఆశించి చేసే పెద్ద యజ్ఞం కంటే గొప్పది.
సాత్విక ఆహారం అంటే స్వచ్ఛమైన తాజాగా వండిన ఆహారం నీ మనస్సును ప్రశాంతంగా జ్ఞానాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉంచుతుంది. రాజసిక, తామసిక ఆహారాలు నీ మనస్సును అల్లరి చేస్తాయి. అర్జునుడు: మాధవ, నా మనస్సులోని ఆవేశం, అజ్ఞానం తొలగిపోయాయి. నా కర్తవ్యం నాకు అర్థమయ్యింది. కాని అన్ని కర్మబంధాల నుండి పూర్తిగా విముక్తి ఎలా పొందగలను? శ్రీకృష్ణుడు అంతిమ అత్యంత గోప్యమైన ప్రేమమైన సందేశాన్ని వివరిస్తూ, ఓ అర్జునా, నీకు ఇంతవరకు అనేక మార్గాలు చెప్పాను. కాని అన్నిటికంటే గొప్ప రహస్యం, నా అంతిమ ప్రేమ సందేశం ఇదే. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. సమస్త ధర్మాలను అంటే కర్మలు, విధి విధానాలు, పద్ధతులను విడిచిపెట్టి కేవలం నన్ను ఒక్కడ్నే శరణు వేడుకో. నీవు నన్ను సంపూర్ణంగా నమ్మి నన్ను శరణు వేడితే నేను నీ పాపాలన్నిటి నుండి అంటే కర్మబంధాల నుండి విముక్తి కలిగిస్తాను. నువ్వు దుఃఖించకు. నీవు చెయ్యవలసిన పనిని ధైర్యంగా, నిస్వార్థంగా చెయ్యి. కాని నేను నీ ఆత్మలో సారథిగా ఉన్నానని, నా ఆజ్ఞ ప్రకారమే అంతా జరుగుతుందని నమ్ము. నీ జీవిత లక్ష్యం నన్ను చేరుకోవడమే. అర్జునుడు పూర్తి ధైర్యం, భక్తితో, కన్నీళ్లతో, నా సందేహాలు, అజ్ఞానం పూర్తిగా నశించాయి కృష్ణ. నీ అనుగ్రహంతో నేను జ్ఞానాన్ని పొందాను. నీ ఆజ్ఞ ప్రకారం నేను నిలబడతాను.